జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము ఆరవ శ్లోకము ఇచ్చాద్వేష సుఖం దుఃఖం సంఘాత తనాృతి ఏ తత్ క్షేత్రం ఉదాహృతం సవికారుదాహృతం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున క్షేత్రము అని పిలువబడేటటువంటి శరీరములో జరిగే మార్పులను గురించి నేను చెబుతున్నాను విను ఎప్పుడైతే ఈ క్షేత్రము ఆత్మతో చేరుతుందో అప్పుడు ఈ క్షేత్రములో కోరికలు పుడతాయి అవి తీరితే సుఖం అవి తీరకపోతే దుఃఖం కోరికలకు ఆటంకాలుగా ఎవరు ఉంటారో వారి మీద ద్వేషం ఇవన్నీ ఈ క్షేత్రములో ఏర్పడేటటువంటి మార్పులు ఇక ఈ క్షేత్రపు స్వరూపమేమో పంచభూతాల కలయిక ఈ క్షేత్రం అంతేకాకుండా ఈ క్షేత్రము జీవులు చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మల ఫలాలను అంటే సుఖ దుఃఖాలను అనుభవించటం కోసం నాచేత ఇవ్వబడినటువంటి క్షేత్రం ఇది క్షేత్రమంటే అంటూ శ్రీకృష్ణ భగవానుడు క్షేత్రం యొక్క అంటే శరీరము యొక్క స్వరూప స్వభావ ప్రయోజనాలను సంగ్రహంగా తెలియచేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము ఉన్నటువంటి శరీరాలు భగవానుడు ఇచ్చినవి కనుక ఆ శ్రీమన్నారాయణుని కొరకే ఈ శరీరములను వినియోగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం ప్రయత్నంచేద్దాం ఇచ్చాద్వేషసుఖం దుఃఖం సంఘాతేతనాధృతి ఏత క్షేత్రం సమాసేన సవికారముదాహృతం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ ఇచ్చాద్వేష సుఖం దుఃఖం सङ्घातः चेतनाद्धृतिः एतत् क्षेत्रं समासेन सविकारम् उदाहृतम् ओ इच्छाद्वेषसुखं दुःखं सङ्घातश्चेतनाद्धृतिः एतत्क्षेत्रं समासेन सविकारमुदाहृतम्